కేబినెట్ లో కీలక నిర్ణయాలు తీసుకుంది ఏపీ ప్రభుత్వం. మాజీ సీఎం జగన్ ఫోటో ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాల స్థానంలో రాజముద్ర ఉన్న కొత్త పుస్తకాలు పంపిణీ చేయాలని నిర్ణయించింది. సర్వే రాళ్లపై జగన్ బొమ్మ, పేరు తొలగించాలని తీర్మానించింది. వీటితో పాటు మరిన్ని అంశాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
సీఎం చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో సమావేశమైన ఏపీ కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. స్థానిక సంస్థలు, సహకారం సంఘాల ఎన్నికల్లో ముగ్గురు పిల్లలు ఉంటే పోటీకి అనర్హులు అనే నిబంధనను రద్దు చేస్తూ మంత్రివర్గం తీర్మానించింది. కొత్త మద్యం పాలసీ రూపకల్పనకు కేబినెట్ ఆమోదం తెలిపినట్టు మంత్రి పార్థసారథి తెలిపారు.
ఆరోగ్యానికి అత్యంత ప్రాధాన్యతనిచ్చి అన్ని టెస్టులు కూడా కండక్ట్ చేసి మెరుగైన బ్రాండ్స్ని తీసుకురావాలని చెప్పేసి సూచించడం జరిగింది. మరి సెప్టెంబర్ ఐదు ఇరవై నాలుగు నాటికి ఆమోదం ప్రక్రియను పూర్తి చేసి ఒకటి first October twenty twenty four నుండి కొత్త మద్యం కొత్త మద్యం విధానం అమల్లోకి రావాలని అమల్లోకి వస్తుందని చెప్పేసి మనం చేస్తాము.
వివిధ రాష్ట్రాల్లో అనుసరిస్తున్న విధానాలపై అధ్యయనం చేస్తామన్నారు. అక్టోబర్ ఒకటి నుంచి ఏపీలో కొత్త మద్యం పాలసీ అమల్లోకి వస్తుందన్నారు. రాష్ట్రంలోకి అక్రమ మద్యం రాకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఇక మాజీ సీఎం జగన్ ఫోటోతో ఉన్న పట్టాదారు పాసు పుస్తకాల స్థానంలో రాజముద్ర ఉన్న కొత్త పుస్తకాలు పంపిణీ చేయాలని మంత్రివర్గం నిర్ణయించింది. సర్వే రాళ్లపై జగన్ బొమ్మ పేరును తొలగించేందుకు మంత్రివర్గం నిర్ణయించినట్టు మంత్రి పార్థసారథి వివరించారు. ఇరవై రెండు ఏలోని భూముల రిజిస్ట్రేషన్లో అవకతవకలు జరిగాయని, వీటిపై విచారణ కారణంగా మూడు నెలల పాటు వాటి రిజిస్ట్రేషన్లు నిలిపివేయాలని నిర్ణయించినట్టు తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పిచ్చితో కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఆయన ఆస్తి అన్నట్లు ఆయన ఫోటో వేసి ఏదైతే ఇచ్చారో వాటిని రీప్లేస్ చేస్తూ ప్రభుత్వ ముద్ర, అదేవిధంగా క్యూఆర్ కోడ్తో కూడిన కొత్త కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అందజేయాలని చెప్పేసి కేబినెట్ నిర్ణయం తీసుకుంది.
వీటితో పాటు మరికొన్ని నిర్ణయాలు తీసుకుంది ఏపీ కేబినెట్. రిజర్వాయర్లు, చెరువుల్లో పబ్లిక్ ఆక్షన్ రద్దు చేస్తూ స్థానిక మత్స్యకారులకు అవకాశం కల్పించాలని నిర్ణయించింది. మావోయిస్టులపై మరో ఏడాది నిషేధం పొడిగిస్తూ కేబినెట్లో తీర్మానం చేశారు. నూతన మెడికల్ కాలేజీల్లో వంద సీట్లతో ఎంబీబీఎస్ కోర్సులు ప్రారంభించనున్నారు. త్వరలో రెవెన్యూ గ్రామ సభల నిర్వహణతో పాటు జిల్లాలో రెవెన్యూ అధికారులు తిరగాలని ఆదేశించారు. గుజరాత్లోని పీపీపీ మోడల్ను అధ్యయనం చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించినట్టు మంత్రి పార్థసారథి తెలిపారు. సున్నిపెంటలో గత ప్రభుత్వం కేటాయించిన భూమిని రద్దు చేశారు. శ్రీశైలం దేవస్థానం పరిధిని విస్తరిస్తామని, ఇందుకోసం ఈ భూములను వినియోగించుకుంటామని తెలిపారు.